Hi, welcome to RV's Food and Travel. ఈరోజు నేను వాయనాడ్ వెళ్తున్నాను. మైసూర్ నుంచి వాయనాడు 160 కిలోమీటర్స్ దూరంలో ఉంది. మనం మైసూర్ నుంచి వాయనాడ్ రీచ్ అవ్వాలంటే Bandipur Forest నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ Bandipur హైవే మీద జర్నీ చాలా బాగుంటుంది. చుట్టూ Nature, Forest అండ్ మధ్యలో మన జర్నీ చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ మన లక్ బాగుంటే ఇక్కడ యానిమల్స్ కూడా స్పాట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. అండ్ ఈ హైవేని నైట్ 9 నుంచి మార్నింగ్ 6 o'clock దాకా క్లోజ్ చేసి ఉంచుతారు. మనం ఎర్లీ మార్నింగ్ 6 కల్లా మనం ఈ హైవే మీద ట్రావెల్ చేయడానికి ట్రై చేస్తే మనకి చాలా యానిమల్స్ కనిపిస్తాయి. అండ్ మన లక్ బాగుంటే టైగర్ కూడా స్పాట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నాకైతే ఈ హైవేలో జర్నీ చాలా బాగా నచ్చింది. మేము వయనాడ్కి వెళ్ళే దారిలో హిమవత్ గోపాలస్వామి హిల్స్ని కూడా కవర్ చేశాము. సో లాస్ట్ వీడియోలో నేను ఆ వీడియో పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూడండి. ఈ హైవేలో అక్కడక్కడ మనకి చెక్ పోస్టులు కూడా ఉంటాయి. ఎవరైనా వాయనాడ్ విజిట్ చేయాలనుకుంటే మినిమం 3 డేస్ ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. ఎందుకన్న విషయం నేను మళ్ళీ చెప్తాను. ముందుగా మేము వాయనాడ్ చేరుకోగానే సుల్తాన్ బాత్రేలో ఉన్న గ్రాండ్ ఐరిస్ హోటల్ని బుక్ చేసుకున్నాము. ఈ హోటల్లో మాకు రూము 2700 పడింది పర్ డే. ఈ హోటల్ చాలా బాగుంది. ఈ హోటల్ రోడ్ పక్కనే ఉంటుంది. అండ్ ఈ హోటల్లో రెస్టారెంట్ కూడా ఉంది. అండ్ మాకు కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత ఇదే మా రూమ్. రూమ్ అయితే చాలా బాగుంది, చాలా స్పేషియస్గా కూడా ఉంది. అండ్ ఈ రూమ్లోంచి బయటికి వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, ఇదే వ్యూ. ఇప్పుడు మేము రూమ్లో ఫ్రెష్ అయ్యి ఇక్కడ నుంచి ఎడకల్ కేవ్స్కి వెళ్తున్నాము. ఎడకల్ కేవ్స్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి 1 అవర్ జర్నీ ఉంటుంది. అండ్ వయనాడ్లో ఏ సైట్ సీయింగ్ ప్లేస్కి వెళ్ళాలన్నా మనకి మినిమం 1 అవర్ జర్నీ ఉంటుంది. అందుకే నేను వయనాడ్లో మినిమం 3 డేస్ ప్లాన్ చేసుకోమని చెప్పాను. మనం 1 or 2 days plan చేసుకున్నామంటే 2-3 ప్లేసెస్ తప్పిస్తే ఎక్కువ చూడలేము. ఎందుకంటే ఏ ప్లేస్ అయినా మనకి అట్లీస్ట్ 4 to 5 kilometres నడవాల్సి ఉంటుంది. అలా అయితే మనం వన్ డేలో 2 ప్లేసెస్ మించి ఎక్కువ కవర్ చేయలేము. మన ఎనర్జీ లెవెల్స్ అన్ని ఎగ్జాస్ట్ అయిపోతాయి. అదే 3 డేస్ ప్లాన్ చేసుకున్నామంటే లీజర్గా కవర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎడకల్ కేవ్స్కి వెళ్తున్నాను. ఇక్కడ పార్కింగ్ నుంచి ఎడకల్ Caves ఎంట్రన్స్లో ఉన్న బుకింగ్ కౌంటర్ దాకా దాదాపు 4 to 5 kilometres నడవాల్సి ఉంటుంది. ఇక్కడ రోడ్ కూడా స్ట్రైట్గా ఉండదు, బాగా స్లాట్గా ఉంటుంది. Trekking చేసిన ఫీలింగ్ వస్తుంది. ఈ బుకింగ్ కౌంటర్లో టికెట్ తీసుకున్నాక దాదాపు ఒక 600 స్టెప్స్ ఎక్కిన తర్వాత మనం ఎడకల్ Caves రీచ్ అవుతాము. నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ ఓపిక లేదని ఆగిపోయారు ఇక్కడే. సో నేను వీడియో కోసం కొంచెం దూరం వెళ్ళాను. అండ్ ఈ ప్లేస్లో బాగా కోతులు బాగా ఎక్కువ. పైన ఎడకల్ కేవ్స్కి వెళ్ళడానికి రావడానికి స్టెప్స్ ఒక్కటే, అవి కూడా చాలా కంజెస్టెడ్గా ఉన్నాయి. క్రౌడ్ కొంచెం ఎక్కువ అయితే అక్కడే స్టక్ అయిపోతాము. అండ్ పైకి వెళ్ళి వచ్చిన వాళ్ళు చెప్పేది ఏంటంటే అంత స్పెషల్గా ఏం లేదు చూడడానికి అని చెప్పారు. సో నేను మధ్యలోనే బ్యాక్ వచ్చేసాను.
ఈ ఎడక్కల్ కేవ్స్లో మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి అండ్ ఫోటోగ్రాఫ్స్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ ఎడక్కల్ Caves పూర్తిగా చూడాలంటే చాలా ఓపిక కావాలి. ఇప్పుడు మేము ఈ ఎడక్కల్ Caves నుంచి కురువా ఐలాండ్ చూడడానికి వెళ్తున్నాము. ఈ ఎడక్కల్ Caves నుంచి కురువా ఐలాండ్ వెళ్ళడానికి ఒక 1.5 అవర్ టైం పట్టింది. ఈ కురువా ఐలాండ్లో కూడా మనకి లిమిటెడ్ టికెట్స్ ఉంటాయి. మనం త్వరగా వస్తే మనం కురువా ఐలాండ్ చూడగలం. కురువా ఐలాండ్లో Kabiniriver ఫ్లో అవుతుంటుంది. ఇక్కడ మనం టికెట్స్ తీసుకున్న తర్వాత 2 కిలోమీటర్స్ నడవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం Kabiniriver రీచ్ అవుతాము. అక్కడ బ్యాంబూ బోట్ ఉంటుంది. అవతల పక్క ఉన్న ఐలాండ్కి మనల్ని తీసుకెళ్తారు. ఇదిగోండి ఇప్పుడు మనం కబిని రివర్కి వచ్చాము. ఇక్కడ కాస్త క్రౌడ్ ఎక్కువగా ఉంది. సో మేము క్యూలో నుంచున్నాము బోట్ ఎక్కడానికి. కనిపిస్తుంది కదా, ఇదే Kabiniriver అండ్ అదే మనం ఎక్కబోయే బోట్. ఇప్పుడు మేము బోట్ ఎక్కేసాము. ఇక్కడ మాకు లైఫ్ జాకెట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ వాటర్లో జర్నీ ఎక్కువసేపు ఏం లేదు, 2 మినిట్స్లో మనం అవతల పక్కన ఉన్న ఐలాండ్కి తీసుకెళ్ళిపోతారు. అండ్ ఇది మోటార్ బోట్ కాదు, పైన కనిపిస్తున్న థ్రెడ్స్తో ఈ బోట్ని లాగుతారు అవతల సైడ్కి. సో వాళ్ళని చూస్తే మాకు చాలా పాపం అనిపించింది, ఎందుకంటే ఇంతమందిని అటు సైడ్కి తీసుకెళ్తున్నారు కాబట్టి. ఇప్పుడు మేము కురువా ఐలాండ్కి వచ్చేసాము. ఈ ఐలాండ్ కాస్త చూడడానికి Forest లాగా ఉంది. ఇక్కడ నుంచి మనం ఒక 4 to 5 kilometres నడిచిన తర్వాత కబిని బ్యాక్ వాటర్కి వెళ్తాము. అక్కడ కాస్త వాటర్ ఫ్లో కొంచెం ఎక్కువ ఉంటుంది అండ్ చిన్న చిన్న కొండలు కూడా ఉంటాయి. అక్కడ కాసేపు ఎంజాయ్ చేయొచ్చు. మనం వెళ్తున్న దారిలో అక్కడక్కడ మనకి హట్స్ కూడా కనబడతాయి అండ్ వుడెన్ బీచెస్ కూడా ఉంటాయి. ఫొటోస్ తీసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. మనం ఈ వే మొత్తం కబిని రివర్ని ఫాలో అవుతూ నడుస్తూ ఉంటాము. ఇక్కడ అట్మాస్ఫియర్ అండ్ పక్కన నీళ్లు ఇలా నడవడం చాలా బాగుంది. అండ్ ఎంత నడిచినా అలసట అయితే తెలియలేదు. కురువా ఐలాండ్ చాలా బాగా నచ్చింది మాకు. ఇప్పుడు మేము కబిని బ్యాక్ వాటర్ దగ్గరికి వచ్చేసాము. ఈ ప్లేస్ చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ చిన్న చిన్న కొండలు ఉన్నాయి అండ్ వాటి మధ్యలోంచి వాటర్ ఫ్లో కొంచెం ఫాస్ట్గా వస్తుంది. ఇక్కడైతే చాలా బాగుంది. అండ్ అందరూ ఆ కొండల మీద కూర్చొని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ మేము ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ దాకా టైం స్పెండ్ చేసాము ఇక్కడ. మేము ఇక్కడ ఎక్కువసేపు ఉండలేదు, ఎందుకంటే మేము మళ్ళీ బ్యాక్కి 4 కిలోమీటర్స్ నడవాలి కాబట్టి. ఆ తర్వాత ఇంకొక ప్లేస్ కవర్ చేయడానికి ఎక్కువ టైం లేదు కాబట్టి ఇక్కడ నుంచి మేము ఫాస్ట్గా వెళ్ళిపోయాము. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. మళ్ళీ ఇంకో వీడియోలో వయనాడు డే 2 చూపిస్తాను, తప్పకుండా చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.